Please subscribe చేసి ఒక లైక్ చేయండి. Hi guys, welcome to my channel Bachelor Cravings. Sweet షాప్స్లో దొరికే మడత కాజా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా రెండు కప్పులు మైదా తీసుకొని దానిలోకి ఒక గంట వరకు ఆయిల్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, వంట సోడా కూడా వేసుకొని మొత్తం చపాతీ పిండిలాగా మెత్తగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత వాటిని చపాతీలాగా చేసుకోవాలి. మొత్తం చపాతీలాగా చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి వేసుకునే ముందు మధ్యలో పిండి వేసుకొని అప్లై చేసుకొని ఒకదాని మీద వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం రోల్ లాగా చుట్టుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని ఫింగర్ సాయంతో లైట్గా ప్రెస్ చేస్తే మడత కాజా షేప్ అనేది వచ్చేస్తుంది. అలా షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మడత కాజాలను ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. అవి ఒక సైడ్ డీప్ ఫ్రై అవుతూ ఉండగానే మనం పంచదార పాకం అనేది రెడీ చేసుకోవాలి. ఒక కప్పు పిండికి రెండు కప్పుల వరకు పంచదార తీసుకొని గులాబ్ జామ్ పాకం వచ్చేలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న మడత కాజాలను వేడిగా ఉన్న పాకంలో వేసేసుకోవాలి. అలా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే పాకం బాగా పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.